اوت سائي بچي جو ويهي ويهي جو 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 ويه నమస్కారం ఈరోజు మనందరికి తెలిసిన విషయమే నవంబర్ ఇరవై ఆరు కాన్స్టిట్యూషన్ డే రాజ్యాంగం ఆమోదింపబడిన రోజు ఈరోజు ఇది ఘనంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే మనకు భారతదేశంలో మనం ఉన్నామంటే విధి విధాలు చట్టాలు ఏదైనా సరే మనం ఈ రాజ్యాంగం ద్వారానే చేస్తూ ఉంటాము అందుకనే ఇది మన స్వాతంత్రం తర్వాత దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు మన అంబేద్కర్ గారు అనేక దేశాలు తిరిగి ఇక్కడ చట్టాలు ఏ దేశంలో ఎలాంటి చట్టాలు ఉన్నాయి ఎలాంటి రాజ్యాంగంలో వాళ్ళది వారి వారి విధి విధానాలు ఎలా ఉన్నాయని చెప్పి ఆయన క్షుణ్ణంగా శోధన చేసి క్షుణ్ణంగా పరిశీలించి అనేక దేశాలు తిరిగి ఆయన మనకు ఒక మంచి ఆయనలో ఆయనతో ఉండబడిన ఆ నేతృత్వంలో ఉండబడిన ఒక బృందవంత కాన్స్టిట్యూషన్ తయారు చేయడం జరిగింది ఆ కాన్స్టిట్యూషన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదింపబడింది సో ఆమోదింపబడిన తర్వాత అలాగే మనకందరికి తెలిసిన విధంగా రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరో తేదీ దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటాం సో ఇది ఆమోదింపబడింది కాబట్టి ఒక మన భారతదేశంలో ఒక మంచి ఘట్టంగా భావించి ఒక హిస్టారికల్ డేగా భావించి ఈరోజు ఈ ఈ సందర్భంగా ఎంత వేడుకలా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాజ్యాంగం అంటే ఒక ఆత్మ లాంటిది ప్రభుత్వం ఒక దేహం లాంటిది ఈరోజు ఈరోజు ఆత్మను కూడా క్షోభించే విధంగా ఈరోజు ప్రభుత్వాలు పరిపాలిస్తా ఉన్నాయి సో ఇది కాకుండా రాబో రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నా రాజ్యాంగాన్ని సంరక్షిస్తూ ప్రజలకు అనేక విధాలుగా మంచి చేయాలన్నా అది కేవలం ఒక మంచి ప్రభుత్వంతోనే సాధ్యం అవుతుంది మనం ఈరోజు చూస్తా ఉన్నాం రాజ్యాంగాన్ని తూట్లు పుడిచే విధంగా ప్రజలను ఇబ్బందికరంగా ఉండే ప్రభుత్వాలు ఈరోజు దేశంలో నడుస్తున్నాయి వీటన్నిటికీ ప్రత్యామ్నాయం కేవలం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ మేలు జరుగుతుంది కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలందరికీ సమాన హక్కులు దొరుకుతాయి మంచి వాతావరణంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటూ అలాగే ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ సమానత్వం కలిగించే విధంగా ఈరోజు మన పరిపాలన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అలాగే రాష్ట్రంలో కూడా వైఎస్ జర్మార్ రెడ్డి గారి నేతృత్వంలో వారి నాయకత్వంలో మేము ఈరోజు పనిచేస్తున్నాము ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేసి మన ప్రభుత్వాలను మనమే ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం